మనిషిని మనిషిగా గుర్తించని కాలంలో స్త్రీలు అనుభవించిన బాధలకు, వ్యధలకు శ్రీమతి సావిత్రిబాయి పూలే ఒక సమాధానంగా నిలిచారని నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు బీసీ కాలనీ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అరుణకుమారి పేర్కొన్నారు. భారతదేశ మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, బడుగు బలహీన వర్గాల సంస్కర్త శ్రీ జ్యోతిరావు పూలే ధర్మపత్ని శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండల బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మనుబోలు బీసీ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. విద్యార్థులు తల్లిదండ్రుల నడుమ కేక్ కట్ చేసి మిఠాయిలను పంచిపెట్టారు. సావిత్రిబాయి పూలే సమాజంలో విద్యారంగంలో మహిళలకు చేసిన సేవలు గుర్తు తెచ్చుకుంటూ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అరుణకుమారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ కులాల ఐక్యవేదిక సభ్యులు పాల్గొన్నారు.
జాతీయ మహిళా దినోత్సవాన్ని మా పాఠశాలలో ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించిన గ్రామ పెద్దలకు మరియు తల్లిదండ్రులకు, పిల్లలందరికీ శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఒక మనిషిని మనిషిగా గుర్తించని కాలంలో ఈరోజు మనం మనుషులుగా గుర్తింపబడుతున్నాం. కానీ మనుషుల్ని మనుషులుగా గుర్తింపబడని కాలంలో స్త్రీ పడ్డ అనేక బాధలు, వ్యతలకు ఆమె సమాధానంగా నిలిచారు. ఈరోజు మేము ఇలా వచ్చి ఒక మనిషిగా, మహిళగా ఈ స్థానాన్ని ఇచ్చి ఈ గౌరవాన్ని నాకు కల్పించిన ఆ మహాతల్లి ఎప్పటికీ కూడా ఆడజాతి రుణపడి ఉన్నారు. తల్లిదండ్రులు జన్మనే ఇచ్చారు, కేవలం జన్మ ఇచ్చినంత మాత్రాన మన జీవితాలు సఫలం కావు. మనలో ఉన్న అనేక శక్తులను ఆడది తలుచుకుంటే అంతరిక్షంలోకి పోగలదు, ఏమైనా చేయగలదని గుర్తించి ఆమెకు అన్ని రకాలుగా అభివృద్ధి దిశలో జరపాలని ఆ దంపతులు చేసిన మహోన్నత కృషే ఈరోజు మాకు ఈ భిక్ష. కాబట్టి వారికి ఎంత చేసినా, వారిని జన్మంతా తలుచుకున్నా కూడా ఆ రుణాన్ని మనం తీర్చలేము. ఇంతవరకు నాకు తెలుసు. లేదు.
మిత్రులారా, చరిత్ర ఎప్పుడూ కూడా దాచేస్తే దాగేది కాదు అనేదానికి మహాపురుషులైనటువంటి పూలే, సాహు మహారాజ్, పెరియార్ నారాయణ స్వామి, నారాయణ గురు గౌడ్ వీళ్ళంతా చరిత్రని ఏదైతే దాచివేయబడిన చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్రని తీసి ఏ సమాజం అయితే చదువుకి ఆత్మగౌరవానికి దూరంగా ఉండిందో ఆ సమాజానికి తీసి దాచివేయబడిన చరిత్రని బోధించి మరీ వీరుల్ని సూర్యులు చేసి ఈ దేశంలో మనుషులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల చారిత్రకమైన మహాపురుషులకి దక్కుతుందని ఈ సభా వేదిక ద్వారా, ఇక్కడ మా బీసీ సోదరుల ద్వారా ఈ సమాజాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏది దాచివేయబడిన చరిత్ర?
భారతదేశంలో మనుధర్మ శాస్త్రం అనే ఒక మనిషిని మనిషిగా చూడని ఒక రాజ్యాంగంలో, మనుధర్మ శాస్త్రం రాజ్యాంగం ద్వారా మనుషుల్ని మనుషులు గుర్తించలేని తరుణంలో ఊరికి దూరంగా నిలబడి జాతులుగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని కులాల పేర్లతో జ్ఞానానికి, యుద్ధానికి, అధికారానికి అన్నిటికీ దూరంగా పెట్టినటువంటి చరిత్రలో నుంచి పుట్టుకొచ్చినటువంటి ఒక గొప్ప వెలుగు జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే, గతంలో చెప్పుకున్నటువంటి మహాపురుషులంతా కూడా. అయితే ఎప్పుడు కూడా 1831 మహారాష్ట్రలో సావిత్రిబాయి పూలే గారు జన్మించడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి మాలీ కులానికి సంబంధించినటువంటి పూలే గారు భారతదేశంలో ఉన్నటువంటి చదువు నిరాకరణ జాతులు చదువు చెప్పాలని చెప్పి ఆయన గొప్పగా చదువుకొని తిరిగి తన సమాజానికి పే బ్యాక్ your society అన్న నినాదాన్ని ఆ రోజే ఆయన నినదించడం జరిగింది. దాంట్లో భాగంగానే ముందుగా భారతదేశంలో స్త్రీకి విముక్తి ప్రసాదించినటువంటి ఏకైక గనుడు. ఎందుకంటే తన భార్యకే చదువు చెప్పారు, తనే చదువు చెప్పి గ్రామాలకి, బీసీ కులాలకి, ఎస్సీ కులాలకి, ఎస్టీ కులాలకి ఏ అయితే అంటరాని జాతులు అయితే ఉన్నాయో ఆ జాతుల జ్ఞానాన్ని బోధించినటువంటి ఒక గొప్ప దార్శనికుడు పూలే మహానుభావుడు మిత్రులారా. అదే కోవలోకే సావిత్రిబాయి పూలేని కూడా తీసుకొచ్చి గ్రామ గ్రామాన్ని తిప్పి ఆమె చదువు చెప్పబోతా ఉంటే ఈ యొక్క మనువాద వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆమె మీద పేడ నీళ్లు పోసి ఆమెని బురదతో కొట్టి ఎట్టో నీచాతినీచమైన పనులు చేయడం జరిగింది. అయినా కూడా మక్కువని దీక్షతో మహాతల్లి సావిత్రిబాయి పూలే గ్రామాలకు వచ్చి చదువు చెప్పి ఈరోజు టీచర్లుగా, లాయర్లుగా ప్రపంచాన్ని ఏలినటువంటి ఇందిరాగాంధీ కూడా ఈరోజు చదువుకొని దేశానికి ప్రధానమంత్రి పాలించగలిగిందంటే దానికి కేవలం ఆ యొక్క స్ఫూర్తి సావిత్రిబాయి పూలే నుంచి తీసుకున్నారు. కాబట్టి ఆ యొక్క మహనీయుల యొక్క చరిత్రని మనం కూడా మన సమాజానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్గాలకి గుర్తించాల్సిన పేర్లు సావిత్రిబాయి పూలే, నెక్స్ట్ పోతే మా జ్యోతిబా పూలే, పెరియారు, నారాయణ గురు, సాహు మహారాజ్, ఇట్లాగా మహనీయులంతా కూడా వీళ్ళని గుర్తించండి. మన గ్రామాలు మన ఇళ్లలో బోధించండి, వాళ్ళ గురించి తెలుసుకోండి. ఈ దేశాన్ని ఏలాల్సినటువంటి వర్గము, మెజారిటీ వర్గము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు మిత్రులారా. ఈ వర్గాలు అధికారం వచ్చిన రోజు మాత్రమే వాళ్ళకి శాశ్వతమైనటువంటి సంపూర్ణమైనటువంటి విజయాన్ని, సంపూర్ణమైనటువంటి నివాళులు అర్పించగలుగుతారని చెప్పి తెలుసుకుంటూ తెలియజేస్తున్నాను.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి శ్రీమతి సావిత్రి పూలే గారి జయంతి. ఇది పురస్కరించుకొని మన బీసీ కాలనీలోని స్కూల్ నందు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక మహిళ ఈరోజు చదువుకుంటుందంటే అది ఆ తల్లి పుణ్యమే. ఆ తల్లి బయటకు వచ్చి ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలి అని చెప్పి ఒక పట్టుదలతో ప్రతి ఒక్క మహిళకి చదువుకుని ఈరోజు ఒక మంచి ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే అది ఆ యొక్క తల్లి పుణ్యం అని చెప్పి మేము గర్వంగా ఇదవుతున్నాం. దానికి ఈ యొక్క బీసీ సంఘం తరపు నుంచి మేము చేయటం మాకు ఇంకా ఆనందంగా ఉందని ఒకసారి మనస్ఫూర్తిగా మళ్ళీ మేము దీనికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.